జై భారత్ అయోధ్యరాజు ఛానల్ తోటి భారతీయులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఈ రోజున చాలా శుభదినమైనటువంటి రోజు. ఎందుచేతనంటే ఈ రోజునే ఈ సెప్టెంబర్ పదిహేడో తారీఖున హైదరాబాదు విమోచన జరిగింది. భారతదేశంలో విలీనం కావటం జరిగింది. అక్కడ ఒక కిరాతకమైనటువంటి పాలన, నవాబ్ పాలనని అంతం చేసి భారతదేశంలో విలీనం చేసినటువంటి ఒక మహా అద్భుతమైనటువంటి నేత, ఉక్కు మనిషి అయినటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి ఈ సందర్భంగా కూడా వారికి మరీ మరీ నివాళులర్పిస్తున్నాం. సరే, ఇకపోతే ఈ రోజునే విశ్వకర్మ జన్మదినం కూడా ఈ రోజున జరుపుకుంటారు. ఇకపోతే ఈ రోజుని మనమందరూ ఆనందించవలసినటువంటి ఇంకా గొప్ప రోజు. అదేమిటయ్యానంటే ఈ ప్రపంచానికి విశ్వగురువు అయినటువంటి నరేంద్ర మోదీ గారి పుట్టినరోజు. వారికి మనం ఖండమైనటువంటి పుట్టినరోజు శుభాకాంక్షలు మనం తెలియజేయవలసినటువంటి తెలియజేయవలసినటువంటి అవసరం ప్రతి భారతీయుడి పైన ఉంది. ఎందుచేతనంటే ఒక మహోన్నతమైనటువంటి దీక్షాపరుడు, రాజనీతిజ్ఞుడు, చాణక్యుడు, గొప్ప మేధావి, ఈనాడు భారతదేశానికి ఒక అద్భుతమైనటువంటి నాయకుడు, ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి ఒక మహోన్నతమైనటువంటి నాయకుడు మనకి ఆ భగవంతుడు మనకు ప్రసాదించినందుకు భగవంతుడికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ నరేంద్ర మోదీ గారు ఇంకా ఎన్నో పుట్టినరోజులు చేసుకోవాలని, వారు ఖచ్చితంగా ఈ ప్రపంచాన్ని శాసించేటువంటి స్థాయికి ఎదిగే రోజు దగ్గరలోనే ఉంది. భారతదేశాన్ని విశ్వగురువుగా తీర్చిదిద్దగలిగేటువంటి శక్తి సామర్థ్యం కలిగినటువంటి మహానేత. వారికి ఆయురారోగ్యాలు ఎల్లప్పుడూ ఆ భగవంతుడు శక్తి సామర్థ్యాలను ప్రసాదించాలని, వారు వంద సంవత్సరాల వయసు వచ్చినప్పటికైనా సరే వారే ఈ దేశానికి ప్రధానమంత్రిగా కొనసాగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను ఒక భారతీయుడిగా. ఇటువంటి నేతను అందించినటువంటి వారి తల్లి గారికి, ఇటువంటి పుత్రుడిని అందించినటువంటి ఈ భరతమాతకి కూడా కృతజ్ఞత తెలియజేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మిత్రులారా, ఈనాడు ప్రపంచమంతా కూడా అల్లకల్లోలం కింద ఉంటుంది. ఎక్కడ చూసినా రకరకాలైనటువంటి విధ్వంసాలతో కొనసాగుతూ ఉన్నాయి. ఎక్కడా ప్రశాంతత లేదు, ఎక్కడా ఎక్కడ చూసినప్పటికైనా సరే ఏదో ఒక విధ్వంసం. కానీ భారతదేశం చుట్టుపక్కల కూడా జరుగుతున్నటువంటి పరిణామాలు కూడా మనం చూస్తున్నాం. కాబట్టి భారతదేశాన్ని సురక్షితంగా, ప్రజల మీద ఏ రకమైనటువంటి భారాలు పడకుండా, ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా ప్రతి ఒక్క సామాన్య ప్ర మారుమూల ఉన్నటువంటి సామాన్యుడికి కూడా అందేలాగా అనేక రకాల పథకాలను అందిస్తూ మనకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఎలాంటి ప్రభావము దుష్ప్రభావము ప్రజల మీద పడకుండా, ఎన్ని అడ్డంకులు వచ్చినప్పటికైనా సరే వాటిని ఎదురీదుకుంటూ ఈ దేశాన్ని రక్షిస్తూ, ఈ సమాజాన్ని రక్షిస్తూ ఎంతో ముందుకు పోతున్నటువంటి మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారిని మనం మరీ మరీ వారికి శుభాకాంక్షలు చెప్పుకో చెప్పుకుంటున్నాను. కాబట్టి మిత్రులారా, అందరూ నరే జై నరేంద్ర మోడీ అంటూ, జై నరేంద్ర మోడీ అంటూ అందరూ కూడా నరేంద్ర మోదీ గారికి జై కొడుతూ నరేంద్ర మోడీ గారికి అండగా నిలబడదాం. మన ధర్మాన్ని, మన సనాతన ధర్మాన్ని రక్షించుకుందాం. మన దేశ భవిష్యత్తుకి బలమైనటువంటి బాటలు బాటలు వేస్తున్నటువంటి ఆ మహానేతకు అండగా నిలబడదాం అని చెప్పి సందర్భంగా కోరుతూ, మరి అందరూ కూడా ఈ వీడియోని పది మందికి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయమని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై మహానేత, జై నరేంద్ర మోదీజీ.